పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతగా గుర్తించాలని జగిత్యాల జిల్లా అదనపు కలెక్టర్ రాంబాబు కోరారు. కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మట్టి గణపతుల్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వల్ల గాలి, నీరు, భూమి కలుషితమవుతున్నాయన్నారు. మట్టితో తయారు చేసిన విగ్రహాల్ని వాడి పర్యావరణాన్ని కాపాడుకోవాలని కోరారు. జిల్లాలో మట్టి వినాయక విగ్రహాల్ని ఉచితంగా పంపిణీ చేస్తున్నామని తెలిపారు.
వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభమవుతున్న సందర్భంగా మట్టి వినాయకులు కూడా అదేవిధంగా పొల్యూషన్ లేకుండా ఉండటం కోసం పొల్యూషన్ డిపార్ట్మెంట్ ద్వారా అందరికీ ఇక్కడ కలెక్టరేట్లో డిస్ట్రిబ్యూషన్ చేశాము. అదేవిధంగా ఆల్ మున్సిపాలిటీస్లో గ్రామ పంచాయతీ కొన్ని పంపించాము. అవి తీసుకొని ప్రతి ఇంట్లో ప్రతిష్ఠించుకొని ఉత్సవాలు చేసుకోవాలని. మనకి యాక్చువల్గా ఆస్బెస్టాస్ వేరే వాడటం వల్ల వాటర్ కంటామినేషన్ అవుతుంది కాబట్టి మరి వెదర్ పొల్యూషన్ కాకుండా ఉండటం కోసం మనకి మన ఆరోగ్యం అనేది ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని అవాయిడ్ చేయడం కోసం మట్టి.